ఓం శక్తి. అంటే ఏది చేసినా గట్టిగా చేస్తే దాని ప్రతిఫలం కూడా మనకి అంత గట్టిగా వస్తుంది అనమాట. అంతే కదండి, ఏదైనా గట్టిగా చేయాలి. ఓపుకున్నంతలో శక్తి మేర నామం చేయండి. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ, ఇది ఏం మాసం అండి?
మాఘమాసం.
మాఘమాసం ఎవరికి ఇష్టం అండి? ఈశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మాఘమాసంలో మహాశివరాత్రి బుధవారం వస్తుంది. బుధవారం శివరాత్రి, చాలా శివరాత్రులు వస్తాయి కానీ ఈ శివరాత్రికి ఒక విశేషమైనటువంటి విశిష్టత ఉంది. ఏంటంటే అది 144 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే మహా కుంభమేళ చివరి రోజు మహాశివరాత్రి రోజు అవటం, అదేవిధంగా ఆ రోజు నవగ్రహాలు కూడా ఒకే వరుసలో రావటం వల్ల ఆ రోజుకి విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ రోజు ఏది చేసినా 1000 రెట్లు ఫలితం వస్తుందని చెప్పి మహాత్ములు తెలియజేస్తూ ఉన్నారు. అటువంటి శివరాత్రి ఇంకా 4 రోజుల్లో బుధవారం రాబోతుంది కనుక ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ముందుగానే ఈ యొక్క మల్లిడి నర్సిరెడ్డి గారు, రాజేశ్వరి దంపతులు ఇంటికి వచ్చిన భక్తులందరికీ ఇవ్వాలని కోరుకుంటూ పరమేశ్వరుడికి ఓం నమః శివాయ అనేటువంటి లింగాష్టకం మంత్రం, పంచాక్షరి మంత్రం చాలా చాలా ఇష్టం. అంతకన్నా ఎక్కువ ఇష్టం లింగాష్టకం. లింగాష్టకం ఎక్కడ పఠిస్తారో, లింగాష్టకం ఎక్కడ పాడతారో, లింగాష్టకం ఎక్కడ వింటారో, ఏ ఇంటి దగ్గర లింగాష్టకం జరుగుతుందో వారిని అక్కడ ఉన్న వారందరినీ కూడా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు కనుక చక్కగా లింగాష్టకం కూడా పాడుకుందాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, అదేవిధంగా శివరాత్రి రోజు పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గా నిలయంలో ప్రతి సంవత్సరం కూడా మరి చక్కగా రాత్రంతా కూడా జాగరణ చేయటం జరుగుతుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆ భజన కార్యక్రమం కరెక్ట్గా 12 గంటలకు మహాశివుడు ఉద్భవించాడు. మహాశివరాత్రి పర్వదినం రోజున అర్ధరాత్రి 12 గంటలకు అమావాస్య రాబోతున్న గడియల్లో చిమ్మ చీకట్లో తేజవంతమైనటువంటి తేజస్సుతో ఉద్భవించిన స్వామివారు లింగా యొక్క మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి 12 గంటలకు ఉద్భవించారు. అటువంటి సమయంలో మట్టితో తయారు చేసిన లింగాన్ని ఆ విజయదుర్గ నిలయం పీఠంలో పెట్టి అందరూ కూడా శివధ్యానం చేస్తూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ పంచాక్షరిని పఠిస్తూ 12 గంటలకు ఒక్కసారిగా కళ్ళు తెరిచేసరికి స్వామివారి దర్శనం, 12 జ్యోతిర్లింగాలు అక్కడ ఏర్పాటు, జ్యోతుల్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ విధంగా గత 14 సంవత్సరాలుగా దేవి సెంటర్లో జరుగుతుంది. అవకాశం ఉన్నవారు మహాశివరాత్రి రోజున సాయంత్రం రాత్రి 9 గంటల నుంచి ప్రారంభించి తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా భజన కార్యక్రమం, పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి అభిషేక కార్యక్రమాలు అవన్నీ కూడా సత్సంగంలో జరుగుతాయి కనుక అవకాశం ఉన్న భక్తులందరూ కూడా రావాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, స్వామియే శరణం శరణము అయ్యప్ప, సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. బ్రహ్మమురారి సురార్చితలింగం జన్మలవాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తం ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ స్వామియే శరణం శరణము అయ్యప్ప సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. దేవముని ప్రవరాజితలింగం కామదహర కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తం ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ స్వామియే శరణం శరణము అయ్యప్ప సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. సర్వసుగంధ సులేపితలింగం దుర్వినివర్తన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తం ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ స్వామియే శరణం శరణము అయ్యప్ప సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. కనక మహామణిభూషితలింగం మణిపటివేష్టిత శోభితలింగం నందసుయజ్ఞ వినాశకలింగం తం ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ స్వామియే శరణం శరణము అయ్యప్ప సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. కుంకుమ చందన లేపితలింగం పంకజహారతి శోభితలింగం నందిత పాప వినాశకలింగం తం ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ స్వామియే శరణం శరణము అయ్యప్ప సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. దేవగణార్చిత సేవితలింగం కావడి భక్తి దేవతలింగం దినకర కోటి ప్రభాకరలింగం తం ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ స్వామియే శరణం శరణము అయ్యప్ప సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. అష్టదళోపరివేష్టితలింగం సర్వసమద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తం ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ స్వామియే శరణం శరణము అయ్యప్ప సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. గురు గురు పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తం ప్రణమామి సదాశివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదాశివ నమః శివాయ. స్వామియే శరణం శరణమోయప్ప, సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ, సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ, సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. హర హర మహాదేవ శంభో శంకర. హర హర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శక్తి.
ఓం శక్తి. శ్రీ ఆదిపరాశక్తికి. ఇప్పుడు నిలబడి ఉండి అందరూ అంతా చూస్తాను, కొట్టకపోతే మళ్ళీ చెప్తాడు అని చెప్పి అందరూ చక్కగా చప్పట్లు కొట్టారు. ఈరోజు కార్తీక మాసం అంటేనే అనేక శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాం. మరి ఈరోజు ఇక్కడ సత్సంగ కార్యక్రమం, అలాగే కొప్పవరంలో వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఈరోజు మాఘమాసంలో 4 వారాలు కూడా ఆ గుడికి విచ్చేసిన భక్తులకి మరి అన్న సమారాధన కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈరోజు ఇప్పుడు 3 నెలల క్రితం అడిగితే ఈ రోజు పెట్టుకోమని చెప్పి వారు ఈ రోజు అవకాశం ఇవ్వడం జరిగింది మాకు. ఆ కార్యక్రమం కూడా 11:30కి రమ్మన్నారు. మరి ఆ కార్యక్రమానికి నేను మా మాత వెళ్తాం, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండి మరి నామ సంకీర్తన చేస్తారు. తర్వాత కొంతమంది సత్సంగ సభ్యులు ఇక్కడ ఉండి మధ్యాహ్నం అమ్మవారి ప్రసాదం తీసుకోవాలి. కొంతమంది కొప్పవరం వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వస్తానన్నవారు అక్కడికి కూడా వచ్చి స్వామివారి ప్రసాదం తీసుకుంటారని తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ గురు బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. ఈ మాఘమాసంలో ఈ శనివారం తిరుమల తిరుపతి వెళ్ళి స్వామివారిని చక్కగా దర్శనం చేసుకుని వచ్చి ఈరోజు స్వామివారి దీపారాధన కార్యక్రమం పెద్ద తిలికి వెలిగించుకుని సత్సంగ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని మా మేనగోడలు మా రాజేశ్వరి చాలా సంవత్సరాల క్రితం మొక్కింది. అమ్మవారి అనుగ్రహంతో ఈ రోజు వారి ఇంటికి వచ్చి అమ్మవారి పూజలు అందుకుంది. ఈ రోజున చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకున్నటువంటి శ్రీ మల్లిడి నర్సిరెడ్డి, శ్రీమతి రాజేశ్వరి దంపతులు, వారి కుమారుడు చిరంజీవి చైతన్య సందీప్ రెడ్డి, వారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ స్వాత్విక, ఈ కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారికి ఎంతో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అనేక నైవేద్యాలు, పళ్ళు, ఫలాలు, పిండి వంటలు ఎన్నో రకాలుగా అమ్మవారికి పుష్పమాలలు తీసుకొచ్చి ఎంతో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించి సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా 3116 రూపాయలు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని, వారి కుటుంబాలను, వారు చేసే వ్యాపారాల్ని, వ్యవసాయాల్ని, ఉద్యోగాల్ని, ఆ పిల్లలు చదువుకునే విద్యందు కూడా అమ్మవారి అనుగ్రహం కలిగి వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనకనక వాహన వస్తువులు సమకూర్చి అమ్మవారు వారికి తోడుగా నీడగా వేళవేళలా ఉండాలని కోరుకుంటూ వారు తలపెట్టిన అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తవ్వాలని అమ్మవారి ఆశీస్సులు వారికి అందివ్వాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కూడా బ్రహ్మాండ నాయకి.
శ్రీ పరాశక్తికి ఓం శక్తి.
ఓం శక్తి.
అలాగే మన సత్సంగ అభివృద్ధికి 2000 పైన విరాళం ఇచ్చినటువంటి భక్తులకు ఒక గోమాతను జ్ఞాపికగా గుర్తుగా అందించడం జరుగుతుంది. ఈ రోజు పూజ చేసుకున్న దంపతులు మన్నేడు నర్సిరెడ్డి గారు, మా తమ్ముడు నర్సిరెడ్డి, మా మేనగాళ్ళు రాజేశ్వరి దంపతులు ఇక్కడికి వచ్చి ఆ గోమాత చిత్రపటాన్ని మా చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి నామం చెప్పడం చిన్న నామం. సత్సంగ మాతలు వచ్చారు. కాలనీ సత్సంగం నుంచి కూడా బాబు అమ్మవారికి హారతి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ రోజు సాయంత్రం పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో ఈ రోజు 25వ పెళ్లి రోజు శుభ సందర్భంగా మా సత్సంగ అధినేతలు గొలుగూరి సత్యరెడ్డి గారు, శ్రీమతి అనితా దంపతుల చేత 25వ పెళ్లి రోజు శుభ సందర్భంగా పూజా కార్యక్రమాలు ఈ రోజు సాయంత్రం జరుగుతాయి. అలాగే 3 తులాభారాలు కూడా ఈ రోజు భక్తులు, మొక్కుకున్న భక్తులు ముగ్గురు తులాభారాలు ఇవ్వడానికి కూడా సత్సంగానికి వస్తున్నారు కనుక సాయంత్రం సత్సంగ సభ్యులు భక్తులు అందరూ కూడా 7:30 కల్లా దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గ నిలయానికి వచ్చి ఆ కార్యక్రమంలో కూడా పాల్గొంటారని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇప్పుడు గోవిందనామాలు. వెంకటేశ్వర స్వామి వారు తిరిగెత్తుకున్నారు. ఈ రోజు శనివారం, మాఘమాసం. వెంకటేశ్వర స్వామికి అనుగ్రహం పొందడానికి గోవిందనామాలు ఏ ఇంటి దగ్గర జరుగుతాయో, ఏ గృహంలో గోవిందనామాలు ఏ గృహం ముందు చెప్తారో, ఏ నోటంటా గోవిందనామాలు వస్తాయో వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఏ చెవుల ద్వారా ఆ గోవిందనామాలు వింటారో వారందరికీ కూడా తిరుపతి వచ్చి తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్న పుణ్యం వారి ఖాతాలో వేస్తామని చెప్పి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారే చెప్పారు కనుక ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఆ నామాలు చెప్పి, గోవిందనామాలు చెప్పి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్న పుణ్యం మరొకసారి మనందరం కూడా మన ఖాతాల్లో వేసుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద! ఆశ్రమకులవాడ అనాథ రక్షక గోవింద! అడుగడుగు దండాలవాడ అలివేల.